మన పరలోకంలో ఉన్న తండ్రికి నా వందనములు. ఈ పరిశుద్ధ బైబిల్లో మరి ఒక మాట చూసుకుందాం. మరి లూకా సువార్త 9:62 వచనం చదువుకుందాం. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 9:62 చదువుకుందాం. యేసు నాగిటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూసుచు, వాడెవడైనను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాదని వారితో చెప్పును. హల్లెలూయా. యేసు అని కాడి మీద మనం చెయ్యి పెడితే చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఆ దేవుడు పరిశుద్ధ దేవుడు, జీవము గల తండ్రి అతను. ఆయన మీద మనం చెయ్యి పెట్టినప్పుడు పాపాన్ని వదులుకోవాలి, దొంగతనాన్ని వదులుకోవాలి, ఈ నోరు అదుపులో పెట్టుకోవాలి, లంచం తీసుకుంటూ మానేయాలి, ఒకరిని మోసం చేస్తాం మానేయాలి, చాలా అలవాట్లు మానుకోవాలి. అలా మానుకున్నప్పుడే యేసు మీద మనం చెయ్యి పెట్టాలి. ఆ నాగిటి మీద చెయ్యి పెట్టాలి మనం. అప్పుడు పెడితేనే మనం చేసిన ప్రతి పని సఫలపరుస్తాడు దేవుడు. సావైనా బతుకైనా నీ కృపలోనే, కీడైనా మేలైనా నీ దయలోనే అని మనం జీవించాలి. దేవుడి మాట వినలేదు. ఎవరు? లోతు భార్య ఉక్కు స్తంభం అయిపోయింది. పేతురు గారు వెనక్కి తిరిగి చూశారు, సముద్రంలో మునిగిపోయారు. ఈరోజు మన జీవితంలో కట యేసు నాగిటి మీద చెయ్యి వేసి వెనక్కి తిరిగి చూసి చాలా బాధలు పడుతున్నారు, శ్రమలు పడుతున్నారు, చాలా శ్రమలు పడుతున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.